కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
చాలా మూడు రోజుల నుంచి బ్రహ్మాండంగా అందరూ విలేజ్ వాళ్ళంతా చక్కగా ఈ యొక్క ప్రోగ్రామ్స్ అన్నీ చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. ఈ గుడి రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి దగ్గర దగ్గర దీన్ని డెవలప్మెంట్ స్టార్ట్ అయింది. అందరూ చక్కగా ఈ ఎండోమెంట్ సిజిఎఫ్ ఫండ్ శాంక్షన్ చేశారు. అప్పటి నుండి ఈ యొక్క కార్యక్రమాలన్నీ చక్కగా శివరాత్రి అప్పుడు ఉత్సవాలు జరుపుతారు త్రీ డేస్. ఈ మధ్యలో భక్తులు కూడా చాలామంది అధిక సంఖ్యలో వస్తున్నారు. చక్కగా అనుకున్నాయన్ని భగవంతుడు తప్పు వాళ్ళకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు తప్పకుండా. కాబట్టి భక్తులు కూడా అధిక సంఖ్యలో వస్తున్నారు. విలేజ్ వాళ్ళు కూడా చక్కగా అన్ని కార్యక్రమాలన్నీ నిర్వర్తిస్తున్నారు.
ముందుగా సమస్త భక్తజనులందరికీ విగ్ విగ్రహ పునఃప్రతిష్ఠ శుభాకాంక్ష తెలియజేస్తున్నాం. ఈ శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం గత ఆరు వందల సంవత్సరాల క్రితం అక్కన్న మాదలు అంటే శ్రీరామదాస్ మేనమామల నిర్మాణం చేయబడి ప్రస్తుతం ఒక వేణుగోపాల స్వామి పూర్తి నిర్మాణం చేయబడింది. శివాలయం మరియు పార్వతీ అమ్మవారి దేవాలయం ఇంకా పూర్తి చేయవలసింది. దీనికి పూర్తిగా మాకు మహాదేవపూర్ గ్రామ ప్రజలంతా భక్తులంతా పూర్తి కోఆపరేషన్ చేసి గుడి డెవలప్ చేయడానికి ఎంతో కృషి చేస్తున్నారు. ముందుగా ఈ విగ్రహాలు చేసే ప్రతిష్ట కారణం ఏంటంటే, గతంలో గుడి కట్టినప్పుడు నాకు తెలిసినంత వరకు ఎవరికి ఇక్కడ ప్రతిష్ఠ చేసినట్టు ఆనవాళ్ళు లేవు, కొన్ని భిన్నమై ఉండే. ఆ భిన్నమైన స్థానంలో విగ్రహాలకు పూజ చేస్తుంటే మాకు అనుకున్న పనులు కావట్లేదు అని చెప్పి ఒక సంకల్పం జరిగింది. ఆ సంకల్పం నెరవేరాలంటే కొత్త విగ్రహాలు ప్రతిష్ఠ చేయాలని చెప్పి గ్రామస్తులు, ఇక్కడ దేవస్థానం అంతా పెద్దవాళ్ళు, పాత చైర్మన్లు, గ్రామస్తులు మొత్తం డిసైడ్ చేసి కొత్త విగ్రహాలు ప్రతిష్ఠ చేస్తే దేవాలయం ఇంకా అభివృద్ధిలోకి వస్తుందని చెప్పి భావించి భక్తుల ద్వారా విగ్రహాలు చేయించి హైదరాబాద్ భక్తుల ద్వారా ప్రతిష్ఠ చేయించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా పార్వతి అమ్మవారు మాకున్న దేవాలయాన్ని గర్భాలయాన్ని ప్రకారంగా శాస్త్ర ప్రకారంగా అమ్మవారిని ప్రతిష్ఠ చేసినాం. సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, కాలభైరవుడు, వీరభద్ర స్వామి, నంది, సింహం మొదలగు ప్రతిష్ఠ విగ్రహాలు ఈరోజు వేదమూర్తులైన బ్రాహ్మణోత్తములచే ముఖ్యంగా ఈ ఈ ఛానల్ ద్వారా ధన్యవాదాలు. అంటే ఈ గ్రామంలో మేము అనుకున్న దానికంటే ఈరోజు ప్రతిష్టకు ఎంతో సహకరించారంటే కొన్ని సమస్యల్ని కూడా అధిగమించి మా గ్రామంలో ఉన్న పెద్దలు అందరూ అందరూ ఒకరని కాదు అందరూ సహకరించి ఈ ప్రతిష్ట కార్యక్రమం జయప్రదంగా నిర్వహించడానికి బాగా సహకరించారు. వాళ్ళకి ప్రత్యేకంగా ఈ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ప్రతిష్టకు విగ్రహాలు ఇచ్చిన ప్రతిష్ట దాతలకి, ప్రతిష్ట చేసిన దాతలకి, డెవలప్మెంట్కు సహకరించిన దాతలందరికీ ఈ ఛానల్ ద్వారా అందరికీ ధన్యవాదాలు. ఇంకా అందరు సహకరించి, ముఖ్యంగా మా గ్రామస్తులను కోరేది ఏంటంటే ఈ సందర్భంగా ఇంకా ఇది ఎక్కడో పెద్ద దేవస్థానం, అసలు జనరల్గా నాకు తెలిసిన తెలంగాణలో ఇంత హైట్ పద్దెనిమిది ఫీట్ల హైట్లో ఉన్న దేవస్థానం, ఇంత వాస్తు దోషం లేకుండా ఉన్న దేవస్థానం ఎక్కడ లేదు నాకు తెలిసిన. దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలని గవర్నమెంట్కు ప్రతిపాదనలు పంపిస్తున్నాం. అప్పుడు గవర్నమెంట్ నుంచి ప్రతిపాదనలు వస్తే గుడి కూడా నిర్మాణం చేయాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు ఎంతో శుభదినంగా మేము భావిస్తున్నాము. గతంలో సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితము అక్కన్నమాల మేనల్లుడైనటువంటి రామదాసు గారు నిర్మించారని ఇక్కడ చరిత్ర చెప్తున్నది. ఈ పురాతన ఆలయము ఆ రోజు ఎంతో కష్టపడి ఒక్కొక్క స్తంభము ఇద్దరు పట్టుకుంటే కానీ అమరంత స్తంభం వెడల్పుతోని చాలా హెవీగా కట్టారు. చాలా అద్భుతంగా ఉన్నది. కానీ పూర్తిగా కట్టలేకపోయారు. ఆ రోజు రామదాసు గారిని చెరసాలలో వేసిన భాగంలో ఇక్కడ మన గుడి కూడా అయిపోయిందని కూడా చరిత్ర చెప్తున్నది. అప్పుడు ఈ గుడి అక్కన్నమాల అనే పిలవడే గుడి. వెనక నుండి మా పెద్ద మనుషులు అంటారు అక్కన్నమాల గుడి, అక్కన్నమాల అంటే అక్కన్నమాల ఆయంలో కట్టారని ఒక చరిత్ర ఉన్నది. ఈ యొక్క గుడి వేణుగోపాల స్వామి, పక్కనే మళ్ళా మహాదేవుడు, పక్కనే మళ్ళా పార్వతమ్మ. మా ఊరు గ్రామం పేరు కూడా మహాదేవపురం. అంటే మహాదేవుడు ఉన్నాడు కాబట్టి మహాదేవపురం అని కూడా పెట్టారని కూడా మేము చెప్తున్నాము. మహాదేవుడు కొలువై ఉన్నాడు. ఇక్కడ ప్రతి ఒక్క కోరికలు తీరుతాయి. వేణుగోపాల స్వామి దగ్గర సంతానం కానీ కళ్యాణం కానీ ఎలాంటి కోరికలు కోరుకున్నది తప్పకుండా జరుగుతుంది. అలాగే మహాశివుడు శివాలయంలో ఈ రోజు ఈ రోజు కొన్ని విగ్రహాలు ప్రతిష్ఠ చేసుకున్నాము. గణపతి కానీ, నంది కానీ, కాలభైరవ కానీ, సుబ్రహ్మణ్య స్వామి కానీ, ఇంకా పరివాహులు, శివుని పరివాహులు అందరినీ ఈరోజు ప్రతిష్ఠ చేసుకున్నాము. ఎందుకంటే గతంలో ముస్లింలు పాలించినప్పుడు ఆ విగ్రహాన్ని భిన్నం చేశారని కూడా చెప్పినారు కాబట్టి ఆ భిన్నమైన విగ్రహాలు తీసి ఈరోజు ప్రతిష్ఠ చేసుకున్నాము. పక్కల అమ్మవారి విగ్రహం కూడా ప్రతిష్ఠ చేసుకున్నాం దాత సాయంతో. చాలా సంతోషం. ఇంకా ఈ మా దేవాలయానికి ఎంతో అభివృద్ధి చెందాలని కూడా మేము మరీ మరీ కోరుకుంటున్నాము. ఈ మధ్యలోనే గెలుపొందిన ఎమ్మెల్యే గారు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా మా గుడిని చాలా ప్రత్యేకంగా దృష్టి పెట్టి నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తున్నాడు. గెలవగానే మాకు ఒక ఇరవై లక్షలు ఇరవై లక్షలు పెట్టి సీసీ ప్లాట్ఫామ్ మొత్తం ముందర ప్లాట్ఫామ్ నిర్మించాడు. మరి ఈ మధ్యలోనే పర్యాటక శాఖ వారిని కూడా పట్టుకొచ్చి మొత్తం పర్యాటక కేంద్రం కింద పెట్టి ఒక సుమారు నలభై యాభై కోట్లతోని కూడా ఎక్కడికో తీసుకుపోతాని కూడా చాలా అన్న పట్టుదలతో ఉన్నాడు. ఆయన కృషిని కూడా ఫలించాలని కూడా ఈ భగవంతుని కోరుకుంటున్నాము. జై శ్రీ.
పెద్ద క్షేత్రాన్ని ఆ రోజులలో ఎంత డబ్బుతో ఎలా కట్టారో తెలియదు, కానీ ఇప్పుడు మనకు రోజు పొద్దున్నే లేస్తే టీవీ ఆన్ చేస్తే పీఠాధిపతులంతా పాత గుళ్ళను డెవలప్ చేయాలని అంటారు, కానీ ఏ పీఠాధిపతి కూడా దీని గురించి మరి ఇంత చరిత్ర కలిగిన టెంపుల్ని పట్టించుకోవడం చెప్పడం కాదు, దాన్ని గవర్నమెంట్తో వాళ్ళు కూడా రెగ్యులర్గా వచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే తప్పకుండా పవర్స్ జనరేట్ అయ్యి తప్పకుండా భక్తులు వచ్చి పూర్వ వైభవం వస్తుంది. కాబట్టి అందరూ పీఠాధిపతులు కూడా ఇలాంటి క్షేత్రాలన్నీ పట్టించుకొని గవర్నమెంట్కి రికమ రెఫర్ చేస్తూ తప్పకుండా అయ్యేంత వరకు పట్టుదల వదలకుండా ఉంటే మంచి బాగుంటుందని మా అభిప్రాయం.